Pawan Kalyan deputy CM అయ్యాక విడుదలైన మొదటి సినిమా. ఇన్నాళ్ళు రీమేక్ సినిమాలే చేస్తున్నారు, స్ట్రైట్ సినిమాలు చేయరా అంటూ ఫ్యాన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్న టైంలో వచ్చిన సినిమా హరిహర వీరమల్లు. మరి అటు అభిమానుల కోరికలను తీర్చేలా, ఇటు పవన్ కళ్యాణ్ స్ట్రాంగ్ కంబ్యాక్ ను రుచి చూపించేలా హరిహర వీరమల్లు ఉందా? ఈ రివ్యూలో చూద్దాం. హరిహర వీరమల్లు డైరెక్టర్ క్రిష్ అనుకున్న పాయింట్ ఏవో పర్సనల్ రీజన్స్ అండ్ క్రియేటివ్ డిఫరెన్సెస్తో క్రిష్ ఈ ప్రాజెక్ట్ నుంచి బయటకు వెళ్ళిపోయారు. ఇక ప్రొడ్యూసర్ ఏఎం రత్నం వాళ్ళ అబ్బాయి జ్యోతికృష్ణన్ డైరెక్టర్గా తీసుకొచ్చారు ఈ సినిమాలో. ఎవరెవరు ఏ పోర్షన్ డైరెక్ట్ చేశారు అనేది సినిమా చూస్తేనే అర్థమైపోతుంది. ఓ క్రేజీ ప్లాట్తో స్టార్ట్ అవుతుంది సినిమా. కృష్ణానది తీరంలో కొల్లూరు గనుల్లో దొరికిన కోహినూరు వజ్రం, అది దొరికిన బలహీనుల చేతుల్లో నుంచి బలవంతుల చేతుల్లోకి, అక్కడి నుంచి దొరల దగ్గరికి, అక్కడి నుంచి గోల్కొండ నవాబులు, అల్టిమేట్గా మొఘల్ రాజ్య పాలకుడైన అలంగీర్ అదే ఔరంగజేబు చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆ వజ్రాన్ని హరిహర వీరమల్లు అనే దొంగ గోల్కొండ రాజ్యానికి తీసుకొచ్చేందుకు బయలుదేరడం, ఔరంగజేబుకి ఎదురుపడడం వరకు ఓవరాల్గా Harihara Veeramallu part 1 story plot line. దీనికి స్వాట్ వర్సెస్ స్పిరిట్ అనే ట్యాగ్ లైన్ కూడా పెట్టారు. అసలు ఈ వీరమల్లు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, కోహినూరు వజ్రం కొట్టేయడానికి ఎందుకు గోల్కొండ నవాబు వీరమల్లునే ఎంచుకున్నాడు, వీరమల్లు వజ్రం కొట్టేయడానికి ఎందుకు ఒప్పుకున్నాడు, ఇలాంటివన్నీ పార్ట్ 1లో ఉండే ఎపిసోడ్స్. వీటి మధ్యలోకి పవన్ కళ్యాణ్ ఎప్పుడూ మాట్లాడే సనాతన ధర్మం టాపిక్ ను తీసుకొచ్చి లేయర్లు లేయర్లుగా సినిమా మొత్తం అల్లారు. సినిమా ఎలా ఉంది అనే విషయం మాట్లాడుకుంటే ఫస్ట్ హాఫ్ని చాలా గ్రాండ్ ఇయర్గా స్టార్ట్ చేస్తారు. వీరమల్లు పుట్టుక నుంచి మొదలుపెట్టి అతను దొంగగా ఇచ్చే ఇంట్రడక్షన్ సీన్స్, ఆ మార్షల్ ఆర్ట్ ఫైట్స్ అన్నీ కూడా పవన్ కళ్యాణ్ మాస్ జాతర ఉంటుంది. ఫ్యాన్స్ అయితే పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు ఆ 45 నిమిషాల సినిమాని. కానీ అక్కడి నుంచి మొదలవుతుంది చాలా డీవియేషన్స్ తీసుకుంటుంది కథ. మధ్యలో హీరోయిన్ ట్రాకు, అనవసరమైన కామెడీ వచ్చి కథని డైల్యూట్ చేయడం మొదలవుతాయి. బట్ ఇంటర్వెల్ బ్యాంక్కి చార్మినార్ దగ్గర ఒక ఫైట్ ఉంటుంది. సీజీ వర్క్ దారుణంగా ఉన్నా కూడా ఆ విషయాన్ని పక్కన పెడితే కథ పరంగా మంచి బ్యాంగ్ ఇచ్చి వదిలిపెడతాడు. అక్కడ వరకు కొంత డిసప్పాయింట్మెంట్ ఉన్నా ఫస్ట్ హాఫ్ డీసెంట్గా ఉందని చెప్పుకోవాలి. బట్ సెకండ్ హాఫ్ ఎప్పుడైతే మొదలవుతుందో అక్కడి నుంచి సినిమాలో ఉన్న లోపాలు బయటపడటం మొదలవుతాయి. సనాతన ధర్మం కాన్సెప్ట్ గురించి చెప్పాలి, పవన్ కళ్యాణ్ హీరోయిజాన్ని ఎలివేట్ చేయాలి, కథను ముందుకు నడిపించాలి. ఇది కత్తి మీద సాములా మారిపోయింది డైరెక్టర్కి. ఫలితంగా ఓ రకమైన ఇరిటేషన్ మొదలవుతుంది. ఇక ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ కథ పరంగా మంచిగానే రాసుకున్నా కూడా వాటిని తెర మీదకు తీసుకొచ్చే ప్రయత్నం సక్రమంగా జరగకపోవడంతో సెకండ్ హాఫ్ అయిపోయేటప్పటికి అభిమానులే కాదు, సగటు ప్రేక్షకుడు కూడా బతుకు జీవుడా అనుకోవాలి.
సినిమాలో చాలా పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి. 5 ఏళ్ల పాటు షూటింగ్ జరుపుకున్న ఈ సినిమాలో త్రూ అవుట్ Pawan kalyan తన ఎనర్జీని చూపించడానికి 100కి 100% ట్రై చేస్తూనే ఉన్నారు. 5 ఏళ్ల కాలం షూటింగ్ జరగడంతో వేర్వేరు చోట్ల Pawan kalyan వేర్వేరుగా కనిపిస్తారు. బట్ అది కథని ఎక్కడా డిస్టర్బ్ చేయకుండా ఆయన పడిన తాపత్రయం అయితే మెప్పిస్తుంది. ఫైట్స్ డిజైనింగ్ విషయంలో, మార్షల్ ఆర్ట్స్ చూపించే విషయంలో Pawan kalyan తన ఫుల్ ఎఫర్ట్స్ పెట్టారు. రెండోది మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి తన ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని వాడి సినిమాను ఎలివేట్ చేసే ప్రయత్నం చాలా సందర్భాల్లో చేశారు. పాటలు కూడా చాలా పెప్పీగా Pawan kalyan వేసే స్టెప్పులతో అంతా బాగానే ఉంటుంది. పైగా సనాతన ధర్మాన్ని చూపిస్తూ Pawan kalyan ప్రమేయంతో సినిమాను ఇన్ఫ్లుయెన్స్ చేసే కొన్ని లింక్స్ ఉంటాయి. Machilipatnam to Golconda, Golconda to Errakota, in between వచ్చే ఆ సనాతన ధర్మం సీన్స్ అన్ని Pawan kalyan పడిన తాపత్రయాన్ని సినిమాలో అర్థమయ్యేలా చేస్తాయి. బట్ నెగిటివ్స్ మాట్లాడుకుంటే వీటన్నింటినీ సమన్వయం చేసుకుంటూ కథ చెప్పాల్సిన డైరెక్టర్ ఫాల్ట్ క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంటుంది సినిమా మొత్తం. సినిమాలో ఏ సీన్స్ క్రిష్ తీశారు, ఏ సీన్స్ జ్యోతికృష్ణ డైరెక్ట్ చేశారు చాలా ఈజీగా చెప్పేయచ్చు సినిమా చూసి. క్రిష్ తీసిన పార్ట్స్ వరకు ఉన్న గ్రాండియర్నెస్ అంతా మట్టిలో కలిపేసేలా ఉంటే మిగిలిన సీన్స్. ప్రధానంగా విఎఫ్ఎక్స్ గురించి మాట్లాడుకోవాలి, అన్బేరబుల్ అని చెప్పాలి. ఏదో సన్ ఆఫ్ ఇండియా, కన్నప్ప సినిమాల్ని ట్రోల్ చేస్తాం కానీ అవి చాలా బెటర్ అనిపిస్తాయి విఎఫ్ఎక్స్ విషయంలో. హరిహర వీరమల్లుని చూసిన తర్వాత మీకు కూడా ఈ అభిప్రాయం కలగవచ్చు. Pawan kalyan డిప్యూటీ సీఎం కావడంతో ఆయన కేటాయించిన టైంలోనే ఆయన ఆఫీస్ పక్కనే ఓ సెట్ వేసి తీసిన పార్ట్స్ అన్ని వరస్ట్ విఎఫ్ఎక్స్. కళ్ళ ముందు క్లోజప్స్తో తాండవం చేస్తుంటే సగటు Pawan kalyan అభిమాని పడే బాధ అంతా ఇంత కాదు. చూపించకపోయినా బాగుండు అనుకుంటారు. చూపించడానికి వాళ్ళ దగ్గర వేరే సీన్స్ కూడా లేవు. అక్కడికి చాలా ల్యాగ్ చేసి చేసి అక్కర్లేని కామెడీ అంతా పెట్టి అప్పటికే చేయాల్సిన రచ్చ చేసి వదిలిపెట్టారు జ్యోతికృష్ణ. ఔరంగజేబుగా బాబీ డియోల్ అయితే మెప్పిస్తారు. కానీ హీరోయిన్ నిధి అగర్వాల్ వేర్వేరు చోట్ల సినిమాలో వేర్వేరుగా కనిపిస్తూ ఉంటుంది. 5 ఏళ్ల పాటు షూటింగ్ కదా, తను మాత్రం ఏం చేస్తుంది? ఓవరాల్గా హరిహర వీరమల్లు మంచి కథ, క్రిష్ రాసుకున్న ప్లాట్ లైన్ అయితే అద్భుతంగా ఉందని అర్థమవుతుంది. బట్ డైల్యూట్ చేసి పారేశారు. దీనికి రెండో పార్ట్ కూడా ఉంది కాబట్టి డైరెక్టర్ విషయంలో మరోసారి ఆలోచించుకోవాల్సిన సమయం ఇది. With all due respect, is a disaster work of director Jyothi Krishna. That's it.